హలో ఎవ్రీవన్, పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి మల్టీ స్టారర్ సినిమా అడవి సింహాలు. కె రాఘవేంద్రరావు గారు ఈ సినిమాకు దర్శకులు. వైజయంతి మూవీస్ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సినిమా మొదటి వారం కొన్ని థియేటర్లలో కలెక్షన్స్ అండి. ఇది అప్పటి పేపర్ అండి. విజయవాడ అప్సర ఒక్క లక్ష యాభై ఎనిమిది వేల నూట నలభై రెండు రూపాయలు. గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్లో ఒక్క లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు, వైజాగ్ శరత్ థియేటర్లో ఒక్క లక్ష అరవై నాలుగు వేల రెండు వందల ఆరు, కాకినాడ పద్మప్రియ ఒక్క లక్ష నలభై ఎనిమిది వేల ఆరు, ఏలూరు రమామహల్ ఎనభై ఆరు వేల ఎనిమిది వందల అరవై. ఇలా స్టేట్ వైడు అద్భుతమైనటువంటి కలెక్షన్లు సాధించిందండి అడవి సింహాలు. ఈ సినిమాలోని పాటలన్నీ సూపర్ హిట్ అండి. యాక్షన్ సన్నివేశాలు కూడా ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ సంవత్సరం రెండు మల్టీ స్టారర్లు చేశారండి. ముందడుగు, అడవి సింహాలు. అది ఆయన greatness. Thank you. Subscribe, like and share.